భారత్ మాతా కీ జై, జై మాతా. BMS BMS. Telangana రాష్ట్ర కన్స్ట్రక్షన్ మజ్దూర్ యూనియన్ మజ్దూర్ సంఘ్ యొక్క ద్వితీయ రాష్ట్ర మహాసభలకు చేసినటువంటి కార్యకర్త బంధువులందరికీ కూడా నా నమస్సుమాంజలి. భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటువంటిది దేశంలో అతిపెద్ద కార్మిక సంఘం. దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద కార్మిక సంఘం. మళ్ళీ ఎట్లా అంటే ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండకుండా నిత్యం కార్మికుల కొరకు పనిచేసేటువంటి ఏకైక సంస్థ ఏదన్నా ఉన్నది అంటే అది ఒక భారతీయ మజ్దూర్ సంఘం. ఎందుకంటే ఈ దేశంలో అనేక కార్మిక సంఘాలు ఉన్నప్పటికీ ఆ కార్మిక సంఘాలన్నీ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్నాయి. రాజకీయంగా అనుబంధంగా ఉండడం కారణంగా ఆ యూనియన్లు ముందుకు పోయా అంటే ముందుకు పోలే, అవి ముక్కలు చెక్కలైపోయినాయి. ఒక యూనియన్ 3 యూనియన్లు అయింది, ఒక యూనియన్ కనుమరుగైంది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన భాషలో మన తెలంగాణ దృష్టిలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు ఒక సంఘం ఉంటుండే, ఏంది అధికార పార్టీకి అనుబంధంగా ఉంటుండే. ఆ అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న సంఘం ఏంటంటే అన్నిట్లల్లో వాళ్ళే కనబడుతుండే. పాపం ఆ పార్టీ పోయింది, ఆ సంఘం పోయింది. ఇక మొన్న దాకా 11 ఏళ్ళు ఈ స్టేట్ల ఒక ప్రభుత్వం పాలించింది. వాళ్ళు పాలించినప్పుడు ఏం చేసిందంటే కొన్ని యూనియన్లన్నీ కూడా వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు పోయి చూస్తే కింద చూస్తే సింగరేణి అక్కడ ఇక్కడ చూస్తే సింగరేణి ఎలక్ట్రిసిటీ వాటిలల్లో వాళ్ళ చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ దుకాణాలన్నీ బంద్ అయిపోయాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎంబడి ఉంటాయి. రాజకీయ నాయకులు ఎంబడి ఉండడం కారణం ఏమవుతుంది, రాజకీయ కాంక్ష ఉంటుంది. రాజకీయ కాంక్ష అంటే ఏంది, పదవులు కావాలా, అధికారం సంపాదించాలా. కాబట్టి అట్లా ఉండడం కారణంగా ఏమైపోయినాయి, కార్మిక సంఘాలు అనేటువంటి నిర్వీర్యం అయిపోయినాయి. కానీ BMS అట్లుందా? BMS నిత్యం పెరుగుతూ ఉన్నది. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులు ఇక్కడ సర్వే చేసిరట భారతదేశంలో. ఫస్ట్ సర్వే చేసినప్పుడు ఏమన్నారు, భారతదేశంలో కార్మిక ఉద్యమం అనేటువంటి చచ్చిపోయింది, ఈ కార్మిక ఉద్యమం ఇక లేవది అనేటువంటి ఒక అధ్యయనాన్ని చేస్తూ చేస్తూ వచ్చినట. చేస్తూ చేస్తూ వాళ్ళ మధ్యలో ఒకసారి ఇట్లనే ఎందుకో సర్వే చేసుకుంటూ పోతుంటే భారతీయ మజ్దూర్ సంఘం ఒకసారి స్టడీ చేద్దామంటే అధ్యయనం చేద్దామని వచ్చినట. అధ్యయనం చేద్దామని వస్తే ఏమైపోయిందంటే మిగతా సంఘాలేమో పుట్టిన దగ్గర నుంచి 3 సంఘాలు 5 సంఘాలు విడిపోయినాయి, ముక్కలు ముక్కు చెక్కలు అయిపోయినాయి. భారతీయ మజ్దూర్ సంఘాలు 70 సంవత్సరాల నుంచి మీరు కలిసి ఉన్నారా? 70 సంవత్సరాల నుంచి ముక్కలు కాలేదా? అరే ఇదేం పద్ధతి భయ్ అని చెప్పి వాళ్ళు సర్వే చేస్తే మిగతా అన్ని అరే భారతదేశంలో కార్మిక ఉద్యమం చచ్చిపోలేదు, భారతదేశంలో BMS కారణంగా కార్మిక ఉద్యమం అనేటువంటిది బలపడ్డది అని చెప్పి ఎట్లా చెప్పిరంటే, భారతదేశంలో ప్రతి సంవత్సరం భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సమావేశాలు జరుగుతాయి, జాతీయ కార్యవర్గ సమావేశాలు. జాతీయ కార్యవర్గ సమావేశాల్లో ప్రతి సంవత్సరం అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి జరిగితే ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక 100 యూనియన్లు కొత్త యూనియన్లు వస్తాయి అనుబంధం చెందడానికి. అనుబంధం పొందడానికి అంటే అనుబంధం BMS అనుబంధం తీసుకోవడానికి ప్రతి 6 నెలలకు ఒకసారి 100 నుంచి 120 యూనియన్లు వస్తాయి. ఇప్పుడు ఈ లెక్కన కార్మిక ఉద్యమం భారతదేశం ఉన్నదా సచ్చిందా? ఉన్నదా సచ్చిందా? అరే ఎవరు దీన్ని నిలబెట్టింది? కాబట్టి ప్రతి సంవత్సరము మనకు 120 యూనియన్లు మనకు కొత్తవి వస్తున్నాయి. ఇట్లా దేశం మొత్తం భారతీయ మజ్దూర్ సంఘ్ ఎన్ని యూనియన్లు ఉన్నాయంటే 6,000 పైగా యూనియన్లు ఉన్నాయి. 6,000 పైగా యూనియన్లు ఉన్నాయి. 44 రకాల ఫెడరేషన్స్. ఫెడరేషన్స్ అంటే ఇప్పుడు ఇది ఒక ఫెడరేషన్ ఆల్ ఇండియా లెవెల్, భవన నిర్మాణ కార్మిక సంఘము, బీడీ కార్మిక సంఘ్, తర్వాత కోల్ సెక్టార్లో, తర్వాత పబ్లిక్ సెక్టార్లో, గవర్నమెంట్ సెక్టార్లో, ఇట్లా ప్రతి ఫెడరేషన్ ఉంది ఆల్ ఇండియా లెవెల్లో మనకు. ప్రతి 44 సెక్టార్ల భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సభ్యత్వం ఎంత అంటే ఈ దేశంలో 2 కోట్ల పైగా కార్మికుల సభ్యత్వం ఉంది. ఏకైక సంస్థ నెంబర్ 1. అందుకే అయినా మనం 1955లో భారతీయ మజ్దూర్ సంఘ్ మెంబర్షిప్ ఎంత తెలుసా? 0. 1967 వరకు మనకు సభ్యత్వం లేదు, కమిటీలు లేవు. 1967కి వచ్చే వరకు అఖిల భారత కమిటీ చేసుకున్నాము. తర్వాత మనకు ఒక 2000 యూనియన్లు వచ్చినాయి. యూనియన్లు వచ్చిన తర్వాత అంతకంటే ముందు వాళ్ళకు మనకంటే ముందు ఉన్నటువంటి యూనియన్ల యొక్క సభ్యత్వం ఏంటంటే ఒకరికి 5 లక్షలు, 3 లక్షలు. కానీ మనం 1985కి వచ్చే వరకు రెండో ప్లేస్లకు వచ్చేసాం. 1996కి వచ్చే వరకు నెంబర్ 1 అయినాం. 1996 నుండి ఇప్పటి వరకు నెంబర్ 1గా ఉన్నటువంటి ఏకైక సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ అనేది ఎట్లా లెక్క పెడతారు మళ్ళా? అరే ఏదో గమ్మత్తున్నది వట్టిగానే ఏదో పేపర్ మీద రాసి లెక్కలు చేసుకున్నారు అనుకుంటారు కదా. అట్లా కాదు.
ఆల్ ఇండియా లెవెల్లో లేబర్ డిపార్ట్మెంటు లెక్కలు తీసుకుంటుంది. అన్ని యూనియన్లకు సంబంధించినటువంటి, అరే అన్ని సెంట్రల్ ట్రేడ్ యూనియన్లకు సంబంధించినటువంటి యూనియన్ అనుబంధ యూనియన్లు ఏంది, వాళ్ళ సభ్యత్వం ఏంది అనేది అఫీషియల్గా లెక్కిస్తుంది. లెక్కించిన తర్వాత ఎవరు నెంబర్ 1 అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఏదో మనకు మనం ప్రకటించుడు కాదు, అయ్యే మాది 30 లక్షలు ఉన్నది, 40 లక్షలు ఉన్నది అని మనం చెప్పుకోవడానికి లేదు. ఇది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అట్లా భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటువంటిది 1996 నుంచి ఇప్పటి వరకు ఏకైక సంస్థ, నెంబర్ 1 సంస్థ. దాని కారణంగా దీంట్లో అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ అని ఉంటుంది. అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్కు ప్రతి సంవత్సరం ప్రాతినిధ్యం వహిస్తాం మనం. ప్రాతినిధ్యం అంటే క్యాప్టెన్గా, మళ్ళీ ఏదో ఒక్కడిగా కాదు, మనం మిగతా సంఘాలకు కూడా కోఆర్డినేట్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. అయితే మన దాంట్లో ఎవరు పోతారు తెలుసా? అది ఎక్కడో చైనాలో జరుగుతుందో, జెనీవాలో జరిగిందో, లేకుంటే ఎక్కడైనా సమావేశం జరిగితే ఎవరు పోతారంటే మన దాంట్లో ఎవరైతే ట్రేడ్ యూనియన్లు ఉంటారో, ట్రేడ్ యూనియన్లు అంటే కార్మికుల కొరకు పనిచేసేటువంటి కార్మిక నాయకులు ఉంటారో వాళ్ళే పోతారు. మిగతా యూనియన్లకు ఎవరు చేసి పోతారంటే వాళ్ళ కొడుకులు.
ఈశ్రమ్ పోర్టల్ ఒకటి వచ్చింది, అందరం మనం అప్లై చేసుకున్నాం. ఎందుకు అప్లై చేసుకున్నాం అంటే ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఎంతమంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు అనేటువంటి విషయం ఎవరికి తెలియదు. కరోనా సమయంలో ఎంతమంది వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చింది అనేటువంటి విషయం తెలియదు. ఈరోజు మనం డిమాండ్ చేయడం కారణంగా ఈ శ్రమ్ వచ్చింది. ఆ ఈ శ్రమ్ కారణంగా ఈరోజు 30 కోట్ల మంది అఫీషియల్గా రికార్డు ఉన్నారు. ఎవరు డ్రైవర్లు, ఎవరు భవన నిర్మాణ కార్మికులు, ఎవరు స్ట్రీట్ వెండర్సు, ఎవరు గుమస్తాలు అనేటువంటి ఏదైతే డిమాండ్ ఈ దేశంలో తీసుకొచ్చి ఒక చట్ట అంటే ఈ శ్రమ్ పోర్టల్ తీసుకొచ్చినటువంటి ఘనత భారతీయ మజ్దూర్ సంఘం. ఈరోజు ఈఎస్ఐ, పిఎఫ్ వీటికి సంబంధించిన విషయంలో మాట్లాడుతున్నటువంటి సంస్థ 21,000 ఈఎస్ఐ పరిధిలో, ఇంతకుముందు 15,000 ఉండే, ఈ 15,000ను 21,000కు పెంచిచ్చారు. 21 పెంచడం కారణంగా ఈఎస్ఐ పొందడం కారణంగా ఆ కుటుంబానికి ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఫ్రీగా ట్రీట్మెంట్ దొరికే అవకాశం వచ్చింది. కాబట్టి ఈ రకంగా కార్మికుల కొరకు, కార్మికుల హితం కొరకు పనిచేస్తున్నటువంటి సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. కాబట్టి మిత్రులారా, నేను ఏమంటున్నా అంటే భారతీయ మజ్దూర్ సంఘంలో పనిచేస్తూ ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఈరోజు 30 లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వీళ్లకు ఒక వెల్ఫేర్ బోర్డు ఉంది. ఈ వెల్ఫేర్ బోర్డులో ఎవరు ఉండాలి? 56 రకాల సంబంధించినటువంటి అంటే ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ప్లంబర్ వర్కర్ నుంచి లేకుంటే మట్టి తీసే దగ్గర నుంచి 56 రకాల మంది ఎవరైతే రకాల కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ దాంట్లో ఉండాలి. అయితే మన రాష్ట్రం ఏం చేసింది తెలుసా? మన రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ఎవరైతే నిజంగా ఏదైతే భవన కార్మికులు ఉన్నారో వాళ్ళను ఈ వెల్ఫేర్ బోర్డులో చేయించలే, రిజిస్ట్రేషన్ చేయించలే.
రిజిస్ట్రేషన్ చేయకుండా ఏం చేసిరంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే వాళ్ళ తొత్తులు, వాళ్ళ చెంచాగాళ్ళను అందరినీ తీసుకుపోయి అలా పెట్టి నిజంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి లేదు. ఈ వ్యవస్థను అంతా తీసేసిరు, దళారులకు అప్పచెప్పేసిరు. ఈ కార్మిక ఏదైతే కార్మిక రంగం ఏమైతుందో దీన్ని దళారులకు అప్పచెప్పేసి యాక్చువల్గా ఏం చేయాలా? కార్మిక సంఘాలకు ప్రాధాన్యం కల్పించాలా? ఎవరు ఈయన వర్కర్ అంటే భవన నిర్మాణ వర్కరా కాదా? ఈరోజు ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ సంఘం ఏదైతుందో, మన సంఘం ఏదైతుందో స్ట్రాంగ్ ఉంటే దాని మెంబర్షిప్ తీసుకుంటే, ఈ మెంబర్షిప్ తీసుకుపోయి అక్కడ అప్లై చేస్తే, ఆ అప్లై చేస్తే వెంటనే ఇవ్వాలి. అది చట్టం ఉంది, అది ఆ చట్టం ఉంది. కానీ ప్రభుత్వాలు వీటిని చేస్తలేవు. కార్మిక సంఘాలు నేను చెప్పినా కదా, ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఏవైతున్నాయో అవన్నీ రాజకీయ పక్షాల తొత్తుగా ఉండడం కారణంగా నిజమైనటువంటి భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఈరోజు ప్రమాదవశాత్తు చనిపోయింది అనుకో ఒక భవన నిర్మాణ కార్మికుడు, ఆయనకు రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే ఈరోజు నీకు అరే ఏది పర్సెంటేజ్ ఇస్తే ఆ పర్సెంటేజ్ తీసుకొచ్చి దళారు తీసుకొచ్చి నీకు ఇప్పించే పరిస్థితి వచ్చింది. ఈ పని ఎవడు చేయాలా? ఈ పని ఎవడు చేయాలంటే కార్మిక సంఘం నాయకుడు గట్టిగా ఉంటే ఇవన్నీ మనం చేయడానికి అవకాశం ఉంది. ఆఫీసర్లు అట్లనే ఉన్నారు, మధ్యలో దళారులు అట్లనే ఉన్నారు. ఈ చచ్చిపోయిన వాటికి కూడా కమిషన్ తీసుకున్నటువంటి వ్యవస్థ ఈ రాష్ట్రంలో చేసిందని అంటే ఈ ప్రభుత్వం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ అంతకుముందు పాలించిన ప్రభుత్వాలు ఏవైతున్నాయో ఇవన్నీ చేసింది. చచ్చిన వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వాలు. కాబట్టి మిత్రులారా, మనం ఆలోచించాల్సింది మన పొట్ట కొరకు కాదు. భారతీయ మజ్దూర్ సంఘ్ అంటే మనం గురించి ఆలోచించేటువంటి సంస్థ కాదు. మనతో పాటు 10 మంది బాగుండాలి, ఈ సమాజానికి ఉపయోగపడాలనేటువంటి దాంట్లో. కాబట్టి నా చిట్టి పొట్ట శ్రీరామ రక్ష కాదు మనకు, మనతో ఒక యూనియన్గా ఉండాలి. మనం ఒక యూనియన్ ప్రతి చోట, ప్రతి జిల్లాల ఒక యూనియన్ ఏర్పాటు చేయాలి. జిల్లాలలో కూడా స్టేట్ లెవెల్లో అడ్వైజరీ కమిటీ ఉంది. దీంట్లో ట్రేడ్ యూనియన్లకు నాయకత్వం, ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి వాళ్ళకు అవకాశం కల్పించాలి. జిల్లాల స్క్రీనింగ్ కమిటీ ఉంది. ఈ స్క్రీనింగ్ కమిటీలో జిల్లాలో కూడా కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ సభ్యులకు అవకాశం కల్పించాలి. కాబట్టి మన సభ్యత్వం ఉండాలి, మన తాకత్ మనం చూపెట్టాలి. మన తాకత్ కనుక చూపెట్టకపోతే నీకు దాంట్లో మెంబర్షిప్ రాదు. దాని కారణంగా నీకు మెంబర్షిప్ వస్తే నువ్వు కార్మికుల పక్షాన ఉండేటువంటి అవకాశం వస్తుంది. ఈరోజు 30,000 అంటాడు. సరే, చనిపోయినటువంటి వాళ్ళకి 6 లక్షలు అనుకో, దాన్ని 10 లక్షలు చేయాలంటున్నాను నేను. 6 లక్షలు ఏముంది, 10 లక్షలు డిమాండ్ చేయాలి ఎక్స్గ్రేషియా. ఈరోజు 30,000 ప్రసూతికి ఇస్తున్నాడు. 30,000 కాదు, దాన్ని 1,00,000 రూపాయలు చేయాలి.
ఏవైతే ఈ 30-30 వేలు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని 1,00,000 రూపాయలు చేయాలి, డిమాండ్ చేయాలని చెప్పి మనం మాట్లాడాలి. అయితే మనం ఉపన్యాసాలు ఇస్తే కూర్చుంటే కాదు, ప్రతి లేబర్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా చేయాలి మనం. ప్రతి లేబర్ ఆఫీస్ దగ్గర, జిల్లా లేబర్ ఆఫీస్ దగ్గర, స్టేట్ కమిషనర్ ఆఫీస్ ముందట, ఏదైతే కన్స్ట్రక్షన్ బోర్డు ఆఫీస్ ముందట ధర్నాలు చేయాలి. ధర్నాలు ఉద్యమాలు చేయకుండా ఏవి మన దగ్గర రావు. ప్రభుత్వం మెడలు వంచాలంటే మనం ఉద్యమాలు చేయాలి, కార్మికులకు న్యాయం జరగాలంటే మనం ఉద్యమాలు చేయాలి. కూర్చొని మాట్లాడితే ముచ్చట చెప్తే కాదు. కాబట్టి మిత్రులారా, ఆ దిశగా మనం ఆలోచించాలి. ఈరోజు ఏదైతే ఈ కొత్త కమిటీ వేస్తున్నామో, ఈ కొత్త కమిటీకి నేను సూచన చేసేది ఏంటంటే, ఏదైతే 33 జిల్లాలలో కమిటీలు వేసి నిజమైనటువంటి భవన నిర్మాణ కార్మికులకు న్యాయం జరిగేలా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్పి ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.